హాయ్ ఎవ్రీవన్, ఆగండి ఆగండి, వీడియో అయితే స్కిప్ చేయకండి. నా మీద ట్రస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ వీడియో చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు నెలలు సెర్చ్ చేసి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాతనే మీ ముందుకైతే రావడం జరుగుతోంది. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు మీరు ప్రొడక్ట్స్ తీసుకుంటూ ఉంటారు కదా, మీ ఇంట్లో గ్రోసరీ ఐటమ్స్ ఇలాంటివి డీమార్ట్లో కానీ ఫర్దర్గా ఇంకెక్కడన్నా. సో డీమార్టే అనుకుందాం. డీమార్ట్లో లైఫ్ టైం తీసుకుంటున్నారు, ఏ మంత్ అయినా మీకు డీమార్ట్ వాడు ఫ్రీగా ఐటమ్స్ ఇచ్చారా? ఇవ్వలేదు కదా. సో మన దగ్గర ఫ్రీగా ఐటమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దానికి ఏ విధంగా ఐటమ్స్ మీకు ఇవ్వాలో అది నన్ను పర్సనల్గా అడిగితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లైట్ అయితే తీసుకోకండి, ఎందుకంటే నేను ట్రస్ట్ చేస్తేనే వీడియో అనేది రిలీజ్ అవుతుంది, లేకపోతే రిలీజ్ అవ్వదు. మనందరి కోసం, మీ అందరి కోసం అయితే హెల్ప్ అవుతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ రీసేలర్సే ఉన్నారండి మన దాంట్లో. సో దానికోసం మీకు హెల్ప్ అవుతుంది. బయటకు వెళ్ళకుండా ఇంట్లో ఉంటూనే మనీ అనేది సైడ్ ఇన్కమ్ లాగా చాలా బాగా ఎర్న్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కూడా నేను క్లియర్గా లాస్ట్లో చూపిస్తాను, అసలు ఈ డెమో ఏంటి, ఇదేంటి అనేసి. సో మనీ అనేది కూడా ఎలా ఎర్న్ చేసుకోవాలో కూడా చెప్తాను. సో మనం బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసి ఒకటి కాదు, రెండు కాదు, ఆరు నెలలు వీటిని యూజ్ చేసిన తర్వాతనే మీ ముందుకు రావడం జరుగుతోంది. పెద్ద పెద్ద పేజెస్ వాళ్ళు చెప్తేనే నమ్ముతారా? మనల్ని నమ్మరా? ఒక్కసారి నమ్మి చూడండి. నా ఫాలోవర్స్ నైంటీ పర్సెంట్ నమ్ముతారు, కొత్త వాళ్ళు ఉంటే డెఫినెట్గా నమ్మండి. సో నేనే చూశానండి, ఆవిడ ఎంత కట్టు బొట్టు ఎంత సాంప్రదాయంగా ఉంటుందో, తనే work from home అనేసి ఎంత మోసం చేసింది. ఫార్టీ థౌజండ్ అలా కట్టేసి కట్టించేసి చాలా మోసపోయారు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. సో దీంట్లో ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదండి, అసలు మిమ్మల్ని వన్ రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ చేయమనట్లేదు. సో మన ప్లాన్ వినండి, ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. నా మొబైల్ నెంబర్ కూడా మీకు ఇస్తాను, కాంటాక్ట్ అవుతే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తాను. సో కాల్ కూడా మాట్లాడతాను, కావాలనుకున్న వాళ్ళు కాల్ కూడా చేయండి, వాట్సాప్ మెసేజ్ కూడా చేస్తాను. సో ఈ డెమో ఏంటంటే నేను ఇప్పుడు వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, వీడియో డెమో అయితే క్లియర్గా చూపిస్తాను, షాక్ అవుతారనమాట. సో డెమో చూసేద్దాం. ఫ్లోర్ క్లీనర్ అండి, నైంటీ పర్సెంట్ ఫ్లోర్ క్లీనర్స్ అయితే యూజ్ చేస్తాం కదా. సో మీరు ఒక్క ఫ్లోర్కి క్లీనర్ ఎన్ని రోజులు వస్తుంది? టూ మంత్స్ వస్తుందేమో. ఎంత యూజ్ చేస్తే ఎక్కువ చాలా యూజ్ చేయాల్సి వస్తుంది, లేదు కొంచెం వేస్తే ఫ్లోర్ అయితే క్లీన్ అవ్వదు కదా. సో ఈ వీడియోలో మీకు మంచిగా డెమో చూపించేస్తాను చూడండి. కొంచెం ఒక స్పూన్ ఫ్లోర్ క్లీనర్ మీకు డెమో ఎంత క్లారిటీ వస్తుందో ఈ వాటర్లో ఒకసారి మీరే చూడండి, తెలుస్తుంది. సో ఫ్లోర్ క్లీనర్ వాడని ఇల్లు ఉంటుందా? ఉండదు కదా. నైంటీ పర్సెంట్ ఫ్లోర్ క్లీనర్స్ అయితే వాడతాం. సో ఇప్పుడు ఓన్లీ ఒక సింగిల్ ఫ్లోర్ క్లీనర్ డెమో మీకు చూపించేస్తున్నాను. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో ఫర్దర్గా వస్తూనే ఉంటాయి. సో వీడియో స్కిప్ చేయకుండా జాగ్రత్తగా ఒకసారి చూడండి. ఉజాలా లిక్విడ్ అయితే యాడ్ చేస్తున్నాము రెండు గ్లాసుల్లో. ఒక్కసారి మీరే క్లియర్గా చూడండి, షాక్ అయిపోతారనమాట.
నేను యూస్ఫుల్ అయితేనే వీడియో అయితే రిలీజ్ చేస్తానండి, లేకపోతే అస్సలు చేయను. సో నేను ట్రస్ట్ చేశాను కాబట్టి మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది. అండ్ మనం సిక్స్ మంత్స్ నుంచి కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి ఈ వీడియో డెమో మీకు ఇస్తున్నాను. సో ఇది వచ్చేసి జనరల్ లైజాల్ వేసాం చూడండి ఒకసారి, లైజాల్ ఎంత లిక్విడ్ వేసామో. సో ఇప్పుడు వచ్చేసి మన ప్రోడక్ట్ వేస్తున్నాము. ఇది ఎంత లిక్విడ్ వేస్తున్నామో వీడియోలో ఒకసారి మీరే క్లారిటీగా చూడండి, అసలు షాక్ అవుతారనమాట ఎంత బాగా వర్క్ అవుతుందా అనేసి. ఇలాంటివి కోకొల్లలు అండి, ఇక మన పేజీలో ఇలాంటివి అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఇప్పటికిప్పుడే మిమ్మల్ని నేనైతే ఏమీ చేయమనను, మీరు ట్రస్ట్ చేసి నమ్మితే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు ఒక్కసారి డైరెక్ట్గా లైవ్ చూడండి, లైజాల్ వేసింది ఎలా ఉంది, మన ప్రోడక్ట్ వేసింది వాటర్ ఒక్కసారి లైవ్లో మీరే చూడండి తెలుస్తుంది. చూసారా, చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా, ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగా అయింది. మన ఫ్లోర్ క్లీనర్ కూడా అంతే క్లియర్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ చూడండి, రెండు ట్రాన్స్పరెంట్ వాటర్ వచ్చేసాయి. మీకు తెలిసిపోయిందా ఎంత వర్క్ అవుతుందో? సో మరి ఇంకెందుకండి లేట్ ఆలోచిస్తున్నారు, ఈ ఒక్క డెమో చాలదా చెప్పండి. సరే, ఇలాంటివి ఎన్నో డెమోస్ అయితే మీ ముందుకైతే వస్తున్నాయి. సో మన పేజీని అయితే ఫాలో అవ్వండి. Thanks to watching full video అండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. So మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనము సిక్స్ మంత్స్ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసిన తర్వాతనే ఫస్ట్లో నేను లైట్ తీసుకున్నానండి. సరే ఏదో ట్రై చేద్దాం, ఏముంది మన ఇంటి ప్రోడక్ట్సే కదా, ఎక్స్ట్రా అమౌంట్ అయ్యేది లేదు, మనం పెట్టుబడి పెట్టేది ఏం లేదు. సో అందుకోసం అనేసి ట్రై చేసా, మీ ముందుకు తీసుకొచ్చాను.